ద్వారం ఇది. తెలుగుదేశం శాసనసభ్యులందరం కూడా ఐదు నిమిషాలు తక్కువ తొమ్మిదికి వచ్చి సభని తొమ్మిది గంటలకు జరపాలని చెప్పి నోటీస్ ఇచ్చారు కాబట్టి మేము ఐదు నిమిషాలు తక్కువ తొమ్మిదికే వచ్చాం.
లోపలికి వెళ్ళొద్దు. ఐదుగురు ఉన్నారు. లేదు లేదు,
ఇప్పుడు తొమ్మిది పది నిమిషాలు అయింది.
వద్దన్నా వద్దన్నా, మన విషయం
శాసనసభ కనీసం బెల్ల కొట్టలేదు. ఎందుకు కొట్టలేదంటే లోపల వైసీపీకి చెందినటువంటి ముగ్గురు శాసనసభ్యులు ఉన్నారు. అంటే ఈ ముఖ్యమంత్రి మీద, ఈ ప్రభుత్వం మీద వైసీపీ శాసనసభ్యులకి ఏం నమ్మకం ఉందో ఈ రోజు ఈ శాసనసభ సాక్షిగా ఈరోజు తెలిసింది.
వీడియో తీసుకో.
ఏది ఏమైనా సరే ప్రజాస్వామ్యాన్ని నమ్మినటువంటి వ్యక్తులుగా శాసనసభలో మాకు ఏ అవకాశాలు ఇవ్వకుండా, ప్రజా సమస్యలను లేవనెత్తకుండా మమ్మల్ని ఎన్ని
ఆ కట్టెలు లాగు సత్య. టైం ఉంది ఇల్లయ్యా,
టైం ఉంది, ఎలా
అవమానాలకు గురి చేసినా ప్రజల గురించి శాసనసభకు వచ్చి
ఇట్రా
టైం చూపించు.
మా బాధ్యతని మేము నిర్వహిస్తున్నాం.
టైం ఉంది ఇట్రా అన్న, కొద్దిగా వెనక్కుంటే
ఇంత దారుణం ఎప్పుడు కూడా లేదు. తొమ్మిది ఎనిమిది నిమిషాలు అయింది, ఇంత దారుణం.
అంతే ఉందా?
ఏది ఏమైనా సరే ఈ ఐదు సంవత్సరాలు
వచ్చిందా?
ఆఖరి రోజు ఇది.
ఈ శాసనసభలో ఈ రాష్ట్రానికి ఉపయోగపడినటువంటి ఒక్క చట్టం కూడా చేయలేదు.
ఎందుకు ఆటో
ఈ శాసనసభలో ఏ చట్టం చేసినా సరే ఈ రాష్ట్ర వినాశనానికి దారితీసిన చట్టాలే చేశారు.
సత్య, రెండు సరుకులు లాగొచ్చు.
అందుకే ఈరోజు ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేస్తున్నాం. దయ ఉంచి ప్రజలారా ప్రతి ఒక్కరు ఆలోచించండి. శాసనసభ అంటే ఈ రాష్ట్రానికి ఒక దేవాలయం. ఐదు కోట్ల మంది ప్రజలకి న్యాయం చేసినటువంటి సభ. ఈ సభని ఇంత దారుణంగా తయారు చేశారు.
అవమానించారు.
ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖం చూడాలన్నా, శాసనసభకు రావాలన్నా నీ శాసనసభ్యులే ఈ రోజు రావడం లేదంటే
సత్య.
బాయ్కాట్ చేశారు,
ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోమని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
బాయ్కాట్ చేశారు.
ఈ సభ ఆఖరి రోజు ఇది.
పది నిమిషాలైంది.
పది నిమిషాలు.
మేము ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వాళ్ళుగా శాసనసభని గౌరవించాలని ఐదు నిమిషాల తక్కువ తొమ్మిదికి వస్తే నీ అధికార పార్టీ సభ్యులు
తొమ్మిది తొమ్మిది అందులో లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి మిమ్మల్ని చూపిస్తాను. తొమ్మిది పది
ఐదు
ఒక్కరు కూడా రాలేదంటే బుద్ధి తెచ్చుకో
బాయ్కాట్ చేశారు.
వాళ్ళే బాయ్కాట్, వాళ్ళే బాయ్కాట్ చేయగలని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తుంది.